అందరికీ నమస్కారము. ఇది నా మొదటి వీడియో చాలా రోజుల తర్వాత, చాలా కాలం తర్వాత. అయితే ఇది కేవలము నా ఆలోచన మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు. కాకపోతే ఇది నిజం అని నేను భావిస్తున్నా. అయితే ఈరోజు మన దేశంలో హోలీ చేసుకుంటున్నారు కదా, హోలీ పండుగ చేసుకుంటున్నారు, రంగులు పూసుకుంటున్నారు అందరు. అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది చేసుకుంటున్నారు. అయితే నా ఒపీనియన్ ఏంటంటే, ఇది అసలు ఎవరి పండగ, ఎవరి సంస్కృతికి సంబంధించిన పండుగ, ఎవరి కట్టుబాట్లకి సంబంధించిన పండుగ, ఎవరు చేసుకోవాలి, ఏంటి సంగతి? ఎందుకంటే నేను ఒక 90s kid, 90లో పుట్టాను నేను. నా చిన్నప్పుడు నేను ఏనాడు ఈ పండుగ నేను చూడలే. చక్కని పల్లెటూరు వాతావరణంలో పెరిగాను, ఇటువంటి పండుగ నేను చూడలే. చిన్నప్పుడు కూడా నేను హైదరాబాదు 1996లోనే ఇప్పుడు వచ్చాము. అప్పుడు కూడా ఎప్పుడు హోలీ పండుగ జరుపుకోవడం అనేది ఎప్పుడు చూడలేదు. అయితే ఇప్పుడు నేను అడిగేది ఏంటిదంటే, నా ఒపీనియన్ ఏంటంటే, ఇది మన తెలుగు సంస్కృతికి సంబంధించిన పండుగ కాదు. నేను చాలామంది ఇప్పుడు మన సంస్కృతి కాపాడే వాళ్ళు పెద్ద పెద్దలు, మహానుభావుల్ని, పెద్ద పెద్ద స్కాలర్స్ ఉంటారు కదా, who are related to guarding the traditions and customs. మన తెలుగు భాషని, అలాగే తెలుగు సంస్కృతిని, మన కట్టుబాట్లని, మన అలవాట్లని, దీనికి పరిరక్షణ సమితి ఒకటి ఉంటుంది. దానికి సంబంధించిన పెద్దలు చాలామంది ఉంటారు. వాళ్ళని అడుగుతున్నాను మామూలుగా కేవలము, because ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఈ సంస్కృతి మనది కాదని నేను భావిస్తున్నా. ఇప్పుడు కూడా ఈ హోలీ లేకపోతే రాఖీ పండగ, ఇంకొకటి ఇంకొకటి, ఇది మన తెలుగు వాళ్ళకి సంబంధించిన పండుగ కాదు. కానీ మన వాళ్ళు ఊరికే ఆరాట పడిపోయి, ఓ ఆతృత పడిపోయి, ముసలోళ్ళు, ముతకోళ్ళు, even people who are actually born in who were born in 90s, 60s, 70s, 80sలో పుట్టిన వాళ్ళు కూడా ఓ ఈ హోలీ పండుగ వచ్చేసిందంటే, హోలీ కానీ రాఖీ కానీ వచ్చిందంటే మన సంస్కృతిని వదిలేసి, మన కట్టుబాట్లను వదిలేసి ఈ పండుగల కోసం ఓ ఆతృత పడిపోయి, ఆరాట పడిపోయి, నేను చూస్తూ ఉంటా పెద్ద పెద్ద వాళ్ళని, వయసు మీదకి వచ్చిన వాళ్ళు కూడా, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా, ఆడోళ్ళు, ముసలోళ్ళు, ఆడోళ్ళు, మగాళ్ళు కలిపి ఓ బండ్ల మీద తిరుగుతూ ఉంటారు, ముఖం నిండా రంగులు పూసుకుని బండ్ల మీద. సరే, ఎవరి ఆలోచన వాళ్ళది. అయితే ఏంటంటే ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే, పల్లెటూరు నుంచి చాలామంది పట్టణాలకు చేరి రకరకాల ఉద్యోగాలు చేరుకోవడం వల్ల పల్లెటూరులలో ఉన్న ఆదాయం కంటే పట్టణంలో వచ్చినాక ఆదాయము నాలుగింతలు పదింతలు పెరగడం వల్ల దాన్ని ఎలా వృధా చేసుకోవాలనే తెలియక జనము అంటే రకరకాల పండుగలు, ఏ పండుగ అయితే ఆ పండుగ చేసుకుంటున్నారు అన్నమాట. అంటే అది నాది అనే భావన లేదు ఇక. అది నాదా కాదా, నా సంస్కృతికి సంబంధించిందా కాదా, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా కట్టుబాట్లు ఏంటి, నా భాష ఏంటి, నా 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 పండుగలు ఏంటి, నా సంస్కృతికి సంబంధించిన పండుగలు ఏంటి. రిలీజియన్ సంబంధించిన పండుగలు వేరే ఉంటాయి, మతానికి సంబంధించిన పండుగలు అందరూ చేసుకుంటారు. కానీ సంస్కృతికి సంబంధించిన పండుగలు ఉంటాయి. మన సంస్కృతికి సంబంధించిన పండుగలు ఉన్నాయి. తెలుగు వాళ్ళకి ఓన్లీ స్పెసిఫిక్గా తెలుగు వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి అంటే తెలుగు వాళ్ళకి సంబంధించిన సంస్కృతికి సంబంధించిన పండుగలు ఉన్నాయి. సంక్రాంతి కానీ, సంక్రాంతి అనేది సంస్కృతికి సంబంధించిన పండుగ, మన కట్టుబాట్లు మన అలవాట్లు దీనికి సంబంధించిన పండుగ. అలాగే ఉగాది, ఉగాది కూడా మన తెలుగు వాళ్ళ ఉత్తేజాన్ని, మన తెలుగు వాళ్ళ సంప్రదాయాన్ని ఉట్టిపడేసి అంటే మంచిగా ప్రపంచంలో తెలిపే పండుగ ఉగాది. ఈ రెండు పండుగలు మన సంస్కృతికి సంబంధించిన పండుగ, తెలుగు వాళ్ళగా ఇవి మన పండుగలు. అయితే ఏమవుతుందంటే మన అనే భావన కోల్పోతుంది మనం. ఎస్పెషల్లీ I don't know, మరి ఈ రోగము పల్లెటూర్లలో కూడా పాకింది. ఈ పండుగలు ఏదైతే ఉన్నాయో హోలీ, లేకపోతే రాఖీ పండుగ, గీకీ పండుగ, ఇంకొకటి ఇంకొకటి, ఇవి మన తెలుగు వాళ్ళకి సంబంధించిన, మన తెలుగు సాంప్రదాయానికి సంబంధించిన పండుగ కాదు, మన కట్టుబాట్లకి సంబంధించిన పండుగలు కాదు. ఇది ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇది మన నార్త్ వాళ్ళు ఉంటారు కదా, లైక్ గుజరాత్ వాళ్ళు, మార్వాడీస్, రాజస్థానీస్, వీళ్ళకి సంబంధించిన పండుగలు. కానీ మన తెలుగు వాళ్ళు కూడా దీన్ని ఈ పండుగల కోసం ఓ ఆరాటపడిపోయి, ఓ ఆతృత పడిపోయి, అసలు ఎక్కడా లేనంతగా ఈ పండుగల కోసం ఓ సమయాన్ని కేటాయించి బండ్ల మీద షికారులు చేసుకుంటూ, ముఖాలకి రంగులు వేసుకుంటూ, యువత అయితే పెద్ద పెద్ద డీజేలు గీజేలు అనుకుంటూ ఒక రకమైన ఇక ఒళ్ళు ఇవన్నీ మర్చిపోయి ఆటలో రంగుల్లో గింగుల్లో మునిగి తేలుతూ ఉంటారు. ఎందుకు ఇదంతా? మన పండగ కాదు కదా ఇది. It is not our festival, it doesn't belong to our tradition. మీరు చాలా పెద్ద పెద్దలు ఉన్నారు కదా, పెద్ద పెద్దలను అడుగుతున్నాను, మీరు ఏనాడైనా మన సంస్కృతికి సంబంధించిన, మన సంస్కృతికి, మన కట్టుబాట్లకి, మన కుటుంబ విలువలకి, మన సమాజ విలువలకి సంబంధించి పాతకాలపు నాటి చాలా పెద్ద పెద్ద వాళ్ళు చాలా పెద్ద పెద్ద సినిమాలు తీశారు. మీరు చూస్తే, గమనిస్తే మన తెలుగు వాళ్ళని ఉత్తేజపరిచేటువంటి సినిమాలు, మన అలవాట్లు, మన కట్టుబాట్లు, మన సాంప్రదాయాలు, మన భాష గురించి, మన కుటుంబ విలువల గురించి, సమాజ విలువల గురించి, వివాహ విలువల గురించి, రకరకాల అంశాల మీద మన తెలుగు వాళ్ళు చాలా మంచి మంచి సినిమాలు తీశారు. నేను చాలా పాతకాలం నాటి సినిమాలు కూడా చూస్తూ ఉంటాను. కానీ ఏనాడు కూడా ఏ ఒక్క సినిమాలో కూడా ఈ హోలీ అనే పండుగ, హోలీ కానీ రాఖీ అనే పండుగ కానీ పాతకాలపు నాటి సినిమాల్లో ఎక్కడ కూడా ఇది మన పండగ, మన తెలుగు వాళ్ళకి సంబంధించిన పండుగలు, ఇవి మనం చేసుకోవాలి, ఇవి మన సంప్రదాయంలో ఉన్నాయి, మనం చేసుకోవాలి అనేది ఎక్కడ కూడా చూపించలేదు. అంటే ఈ మధ్యకాలంలో సినిమాల్లో వాళ్ళకి కంటెంట్ లేక ఏదో ఇంకొకటి ఇంకొకటి అనే ఉద్దేశంలో అవన్నీ పెడుతున్నారేమో కానీ, బట్ మన తెలుగు వాళ్ళ సంప్రదాయం పండుగల్లో ఇది కాదు. మరి నేను I feel sad why the elderly, అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు 50 సంవత్సరాల వాళ్ళు, 60 సంవత్సరాల వాళ్ళు, who would have seen the past, గతము చూసిన వాళ్ళు కూడా అరే ఇది మన పండగ కాదు, మన సంప్రదాయానికి సంబంధించిన పండగ కాదు, మన కట్టుబాట్లకు సంబంధించిన పండగ కాదు అని పిల్లలకి చెప్పలేకపోతున్నారు. పిల్లల్ని అలా గాలికి వదిలేసి మీరు ఆనందించండి అనేసి వాళ్ళని వదిలేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, రోడ్ల మీద మొఖాలకు రంగులు పూసుకుంటూ దేహం మర్చిపోయి, ఒళ్ళు మర్చిపోయి, ఒకడికొకడు టమాటాలు, గుడ్లు, there is lot of wastage also. Water wastage ఉంటుంది, ఫుడ్ వేస్టేజ్ ఉంటుంది. People don't care, అసలు అది తినే ఆ వస్తువా లేకపోతే ఆడుకోవాల్సిన వస్తువా అనే విషయం మర్చిపోయి దాని గురించి వృధా చేస్తూ ఉంటారు. టమాటాలు కేజీల కొద్ది టమాటాలు, కొన్ని వేల కొద్ది టమాటాలు వృధా అయి ఉంటాయి, కొన్ని వేల కొద్ది గుడ్లు వృధా అవుతాయి ఈ సమయంలో. ఇక నీళ్ళు అంటావా, ఇక లెక్కలేదు. సో నేనేం చెప్తున్నానంటే ఎవరిని కించపరచాలని కాదు, కాకపోతే మనది మన అనే భావము మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇప్పుడు మన భాష పట్ల మనకు గౌరవం ఉండాలి, మనది దాని మీద మనం గర్వంగా చెప్పుకోటట్టు మన తెలుగు భాష, మన సంస్కృతికి సంబంధించిన పండుగలు, సంక్రాంతి పండుగ, ఉగాది పండుగ, ఇవి మన సంస్కృతిని వెళ్ళబరిచే తెలియజేసే పండుగలు. సో ఈ రాఖీ గీకి ఎవడో మార్వాడి ఎవడో రాజస్థాన్ ఎవడో, గుజరాత్ ఎవడో, మధ్యప్రదేశ్ ఎవడో, బీహార్ ఎవడో ఇవన్నీ తీసుకొచ్చి మన మీద రుద్దితే మనం దాన్ని మనది అని వదిలేసి దానికి మనం ఆరాటపడిపోయి ఎంపర్లాడిపోయి మనం చేసుకోవడం ఏంటి, చాలా సిగ్గుసేటు. మనము సౌత్ ఇండియన్ స్టేట్స్ ఉన్నాయి కదా, లైక్ కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ. మనము ఐడియలీ we are actually చాలా నైతిక విలువలతో కూడిన జనాంగం. ఓకే, చాలా సంస్కారమైన జనాంగం మనం, చాలా చాలా తెలివైన వాళ్ళం మనం. ఎవడో నార్తోడు వచ్చి మనకి ఆ పండుగ ఇది, ఈ పండుగ ఇది, రాఖీ అంటే అన్నాదమ్ముల బంధం గురించి చెప్తుంది అంటే అన్నాదమ్ములు రక్త సంబంధం గురించి వెళ్ళి అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు రక్త సంబంధం గురించి వెళ్ళి ఎవడో నార్తోడు వచ్చి మనకి చెప్తే మనం నేర్చుకోవాలి దాని గురించి వెళ్ళి. ఒక తాడు కడితే రక్త సంబంధం అంటే అన్నదమ్ముల బంధం గురించి మనం నేర్చుకోవాలా? ఎంత సిగ్గుచేటు మనకు అది. ఇవి మన పండుగలు కాదండి. రాఖీ కానీ, హోలీ కానీ, ఇంకొకటి కానీ, ఇంకొకటి కానీ ఇది మన పండుగలు కాదు. దయచేసి మనది అనే భావాన్ని మర్చిపోకండి. మనకు సంబంధించిన, మన సంస్కృతికి సంబంధించిన పండుగలు ఉన్నాయి, మన భాషకు సంబంధించిన పండుగలు ఉన్నాయి, మన విలువలకు సంబంధించిన పండుగలు ఉన్నాయి. మనం దానికోసం పోరాడాలి, మనం దానికోసం కష్టపడాలి, దాన్ని ఎలా తీసుకెళ్ళాలి అనేది మనము ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. We should have our own identity. నేను ఇంత చెప్తుంది ఏంటంటే మనకంటూ ఒక సొంత గుర్తింపు ఉండాలి. మన తెలుగు రాష్ట్ర ప్రజలు కానీ, సౌత్ ఇండియన్ జనాంగం గురించి కానీ మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంది, మన గుర్తింపు ఉంది. ఎవడో మనకి గుర్తింపు చేయాల్సిన అవసరం లేదు, మనకంటూ ఒక గుర్తింపు ఉంది. మన తెలుగు మంచి సంస్కారమైన ప్రజలు, తెలుగు ప్రజలు, లేకపోతే కన్నడ ప్రజలు, తమిళ ప్రజలు, మలయాళం ప్రజలు అనేది ఒక సంస్కారమైన ప్రజలు. These people are actually well educated, well mannered, well intelligent అనేది ఒక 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 మాట అయితే దేశమంతటా ఉంది. అందుకనే అక్కడి నుంచి వెళ్ళి రాష్ట్రం నార్త్ నుంచి వెళ్ళి ఎందుకు ఇక్కడికి వస్తున్నారు? బతుకు తెరువు కోసం. Because అక్కడ ఉన్న అవకాశాలు కంటే ఇక్కడ చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. 4 రాష్ట్రాలు అయినా సరే, 4-5 రాష్ట్రాలు ఉన్నాయి అయినా సరే మనం ఎంతో అభివృద్ధి చెందాము, చాలా ఆధునికతతో మనం ముందుకెళ్తున్నాం. సో అది మనం మర్చిపోకూడదు. ఈ హోలీలు గీలీలు ఇవి మనకు కాదు. మన తెలుగు పండుగలకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి, మన కట్టుబాట్లకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి, మన అలవాట్లకు, మన భాషకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. హోలీలు గీలీలు ఎవరు తెచ్చాడండి ఇవన్నీ? నేను చిన్నప్పుడు నీకు చెప్తున్నా ఊరికే as a part of discussion, నేను చిన్నప్పుడు మా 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 అమ్మమ్మ గారి ఊరిలో రాముల వారి తిరునాళ్ళ, రాముల వారి కళ్యాణం జరిగేది. అప్పుడు ఈ మత ఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, ఈ పిచ్చి లేదు అసలు. మతం అనే అసలు ఆ రోజులో అసలు ఆ ఆలోచనే లేదు. ఈడు ఆ మతముడు, ఈడు ఆ మతముడు, ఈ మా అనే కొట్లాటలు లేనే లేవు అప్పుడు. అయితే ఈ వేసవికాల సమయంలో రాముల వారి కళ్యాణం జరిగేది. ఆ రాముల వారి కళ్యాణం జరగడం ఎంత అంగరంగ వైభవంగా జరిగేది అంటే అసలు చెప్తున్నా, నేను చిన్నప్పుడు I was very kid, very small.
అయితే అక్కడ అంత డ్రామాలు ఆ 4 రోజులు 3 రోజులు చేసేవాళ్ళు రాముల వారి కళ్యాణము. అయితే తిరునాళ్ళు జరిగేది. ఆ రాముల వారి కళ్యాణానికి తిరునాళ్ళు జరిగేది. తిరునాళ్ళు మోటూరు అని ఒక చిన్న గ్రామం, మోటూరు గుడివాడ దగ్గర. అయితే తిరునాళ్ళు ఎంత ఎంత బాగా జరిపేవాళ్ళు అంటే అంత బాగా జరిపేవాళ్ళు. ఆ తిరునాళ్ళకి అసలు మతము, కులము ఈ భేదాలు ఆ రోజుల్లో లేవు కాబట్టి ఎవరు మడితే ఆ తిరునాళ్ళకి అంత బీభత్సంగా కిటకిటలాడిపోయేది తిరునాళ్ళు. అంత సంబరంగా చేసుకునేవాళ్ళు తిరునాళ్ళు అంటే రాముల వారి కళ్యాణం. ఎందుకంటే అప్పుడు లేదు ఈ మత పిచ్చి, కుల పిచ్చి, అసలు ఈ భావం లేదు ఆ రోజుల్లో. నేను మా తాత తీసుకెళ్ళేవాడు ఆ తిరునాళ్ళకి. మేము వెళ్ళి ఏంటంటే ఆ జీడ్లు, లేకపోతే ఆ పీసు మిఠాయి, ఆ రంగుల రాట్నాలు, గింగుల రాట్నాలు, రకరకాల ఇవి ఉంటాయి కదా టాయ్స్, రకరకాల బొమ్మలు, బోర్లు, ఏంటంటే బోర్లు కొనుక్కునే వాళ్ళు విపరీతంగా, జీడ్లు ఎక్కువ కొనుక్కునే వాళ్ళం. సో అసలు ఆ భావన లేదు అప్పుడు. కానీ ఏమైంది, రాను రాను ఏమైంది, ఈ బీజేపీ గవర్నమెంట్ వీళ్ళందరూ రావడం వల్ల ఈ మత పిచ్చి, కుల పిచ్చి అంతా రేపడం వల్ల ఈ నార్త్ వాడు ఏం చేస్తున్నాడు, అందులో భాగంగా ఈ పండగలో కూడా ఈ ఆడి సంప్రదాయాలు మన మీద రుద్దుతున్నాడు, which is not right. మనము అది గ్రహించాలి. ఈ హోలీలు గీలీలు ఇవి మన పండుగలు కాదు. హోలీ, రాఖీ, ఇంకొకటి ఇంకొకటి మన పండుగలు కాదండి. సో దయచేసి మనది, మన తెలుగు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనది మన తెలుగు మన కట్టుబాట్లకు సంబంధించిన పండుగలకు మీరు పోరాడండి, దానికి ప్రాధాన్యత ఇవ్వండి. మన తెలుగు భాషకు ప్రాధాన్యత ఇవ్వాలి. మనం తెలుగు భాషకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. Like Tamilians are fighting for their language, Kannadigas are fighting for their language, Kannadigas, I mean Kannada people, Malayalis are fighting for the language and they give lot of important. మనకే లేదు. నాకు తెలిసి అసలు మన తెలుగు ప్రజలకు మన భాష పట్ల ఆవగింజంత మర్యాద కూడా లేదు. We don't care, we don't respect. మనమే మన భాషకు మనం గౌరవించకపోతే ఎవడో నార్తోడో బయటోడు మనకు వచ్చి మనం ఎక్కడ మాట్లాడుతున్నాం. దరిద్రం ఏంటంటే తెలుగు రాష్ట్ర ప్రజలకు, తెలుగు రాష్ట్ర ప్రజల దగ్గరికి ఎవడో నార్తోడు వస్తాడు, ఏదో అవకాశాలు ఎత్తుకోడు వస్తాడు. వాడు మన తెలుగు రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇది తెలుగు రాష్ట్రం, ఓకే, వీళ్ళకంటూ ఒక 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 ప్రాముఖ్యమైన భాష వాళ్ళకు ఉంది, ఆ భాషలో నేను నేర్చుకుని కొద్దో గొప్ప ఈ ప్రజలతో నేను సంభాషించాలి అనే ఇంకిత జ్ఞానం కూడా ఉండదు వాడికి. ఆ మార్వాడి వాడో ఎవడో వస్తాడు, మరి ఎవడో బీహారోడు, ఒరిస్సా వాడో, లేకపోతే మధ్యప్రదేశ్ వాడో, రాజస్థాన్ వాడో, పంజాబీ వాడో ఎవడో వస్తాడు. వాడేం చేయాలి? తెలుగు రాష్ట్రానికి వచ్చినప్పుడు తెలుగు ప్రజలకు ఒక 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 మర్యాదకరమైన భాష ఉంది, ఒక గొప్ప భాష ఉంది. తెలుగు భాష దేశ భాషలందు లెస్స అన్నారు. అంటే it is very very beautiful language. అసలు తీయనైన భాష మన తెలుగు భాష.
ఆడిక్కడికి వచ్చినప్పుడు వాడు మన భాష నేర్చుకోకపోగా, మన భాష పట్ల గౌరవం ఇవ్వకపోగా, he expects us to speak. ఆడు హిందీలో మాట్లాడతాడు, తిరిగి మనం హిందీలో రిటర్న్ చేయాలి, హిందీలో జవాబు ఇవ్వాలనే ఒక దౌర్భాగ్యమైన ఆడు అది ఆ కట్టుబాటుని తీసుకొచ్చి మన మీద రుద్దుతాడు. మన వాళ్ళు అసలు అది ఏమి లేకుండా, మనది అనేది లేకుండా ఆడేదో మాట్లాడుతుంటే మనం కూడా ఇమీడియట్గా దానికి రెస్పాండ్ ఇస్తున్నాం. అంటే నేనేం చెప్తున్నానంటే భాష పట్ల, మన భాష పట్ల మనకు ప్రేమ ఉండాలి, దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే మన కట్టుబాట్లకు సంబంధించిన, మన అలవాట్లకు సంబంధించిన, మన సాంప్రదాయాలకు సంబంధించిన పండుగలకు మనం విలువ ఇవ్వాలి. మన అనే ఐడెంటిటీ, మన గుర్తింపు అది, మన ఐడెంటిటీ అది, మన తెలుగు వాళ్ళగా మన గుర్తింపు, మన ఐడెంటిటీ అది. ఇక మతానికి సంబంధించిన పండుగలు ఉన్నాయి, అది అందరూ చేసుకుంటారు, అది వేరు సంగతి. కానీ ఈ హోలీలు గీలీలు ఇవి మనవి కాదు. మనం వీటి కోసం ఎంపర్లాడాల్సిన అవసరం లేదు, మనం ఆతృత పడాల్సిన అవసరం లేదు, దీనికోసం ఆరాటపడాల్సిన అవసరం లేదు. మన సంస్కృతికి సంబంధించిన పండుగలు కాదు, దానికి మనం అంత విలువ ఇవ్వాల్సిన పండుగ లేదు. సో నేను తల్లిదండ్రులకు కానీ పెద్దలకు కానీ నేనేం చెప్పాలనుకుంటున్నాను, నా ఒపీనియన్, my opinion, మీరు పిల్లలకి నేర్పండి. ఏది బీ విజిలెంట్, బీ అలర్ట్, చూడండి ఇది మనం ఏది అది గమనించండి. ఈ పండుగ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు మనం ఎందుకు చేసుకోవాలి, ఎవరిది ఇది పండుగ, అసలు దేన్ని ఉద్దేశించి ఇది ఉంది, మన తెలుగు అని మనం పిల్లలకు మనం ముందే బోధించాలి. ఏదో గుడ్డిగా ఏదో వచ్చేసింది కదా చేసేసుకోండి చేసేసుకోండి అనకూడదు. మనకి మనం అలా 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 జరుగుతున్న ఏమవుతుందంటే మన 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 కట్టుబాట్లకి, మన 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 సాంప్రదాయాలకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత విలువ కోల్పోతుంది. ఇప్పుడు ఉగాది కానీ సంక్రాంతి కానీ ఉంది. I hardly see North Indian people celebrating it. ఇక్కడ చాలామంది మార్వాడి వాళ్ళు ఉంటారు, గుజరాతీ వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఎవడెవడో లేబర్ వీళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న అందరూ. ఇప్పుడు రోడ్ల మీద అందరూ వాళ్ళే ఉన్నారు. మహారాష్ట్ర వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఒడిశా వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, యూపీ వాళ్ళు, రకరకాల జనం ఇక్కడే ఉన్నారు. మనం ఉగాది చేసుకుంటున్నాడు చేసుకుంటున్నాడా? చేసుకుంటున్నా. మన సంక్రాంతి చేసుకుంటున్నాడు చేసుకుంటున్నాడా? చేసుకుంటున్నా. అండ్ we don't even, అరే నువ్వు ఎందుకు చేసుకుంటలేదురా, మీ పండుగలు మేము చేసుకుంటున్నాం కదా, మేము ఎందుకు చేసుకుంటలేదు అని కూడా అడగం మనం. We don't care. అరే నువ్వు నా రాష్ట్రంలో ఉన్నావు, నువ్వు నా సంప్రదాయాలకు, నా అలవాట్లకు, మా విలువ, మా మా కట్టుబాట్లకు నువ్వు విలువ, నా భాషకు విలువ అని అడగం మనం. నేను ఇక్కడ మతం ఏంటి భాషాపరంగా గొడవలు రేపాలనే ఆలోచన లేదు, లేకపోతే ప్రాంతీయ భేదంగా గొడవలు రేపాలని లేదు. కానీ నేనేమంటున్నా, మనది మన తెలుగు భాషకు, తెలుగు ప్రజలకు సంబంధించి, తెలుగు ప్రజల కట్టుబాట్లకు సంబంధించి, తెలుగు ప్రజల విలువలకు సంబంధించి, తెలుగు ప్రజల మనోభావాలకు సంబంధించి, మన యొక్క కట్టుబాట్లు, మన సాంప్రదాయాలకు సంబంధించి మనకంటూ ఒక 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 దారి నిర్దేశించి పెద్దలు వేశారు. మనకు అది నడుస్తుంది. మన దాన్ని అంగీకరించాలి, దాంట్లో మనం నడుచుకోవాలి. మన భాషను గౌరవించాలి, మన కట్టుబాట్లను గౌరవించాలి, మన సాంప్రదాయాలను గౌరవించాలి. ఇవి మనం చేయాల్సింది. మన సాంప్రదాయాలకు సంబంధించిన పండుగలకు మనం గౌరవించాలి. వాటిని మనము ప్రపంచంలో ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఎవడో నార్త్ తోటి తీసుకొచ్చిన పండుగలు హోలీ, రాఖీ, తొక్క ఇంకొకటి ఇది కాదు. సో దయచేసి మన తెలుగు వాళ్ళకి, తెలుగు ప్రజానికానికి నేను చెప్తున్నా, మన ఐడెంటిటీ, మన గుర్తింపు మనకు ఉండాలి. సో అది ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు దయచేసి. నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ఈ రాఖీలు గీకీలు మన పండుగలు కాదు, మన సంస్కృతికి సంబంధించిన పండుగలు కాదు, మన కట్టుబాట్లకు సంబంధించిన మన సాంప్రదాయాలకు సంబంధించిన పండుగలు కాదు. దీనికోసం మనం ఆరాటపడాల్సిన అవసరం లేదు. మనం ఆరాటపడాల్సిందల్లా మన భాషకు. దేశ భాషలందు లెస్స మన తెలుగు భాష. చాలా తీయమైన భాష, చాలా మధురమైన భాష మనది. మనం దీనికోసం పోరాడాలి. మన కట్టుబాట్లకు, మన అలవాట్లకు, మన సాంప్రదాయాలకు మనం అలవాటు. లైక్ గంగిరెద్దు, గంగిరెద్దుడు సంక్రాంతి సమయంలో వస్తే ఎంత అందంగా ఉంటుంది. ఇవన్నీ మన సాంప్రదాయాలకు సంబంధించిన హరిదాసుల వారులు, బుర్రకథలు, కంజరి కథలు, ఇంకొక కథ, ఇంకొక కథ, అసలు ఎన్ని ఉండేవి మనకి సంప్రదాయాలు. అంటే ఇవన్నీ ఈ సంప్రదాయాల్లో భాగంగా ఇవన్నీ కొన్ని కొన్ని మనకి మన తెలుగుతనాన్ని ఉత్తేజపరిచేలాగా చేసేవాళ్ళు ఉండారు చాలా చాలా మంది. ఇప్పుడు కనుమరుగైపోతున్నారు. అది నా బాధ, అదే చెప్తున్నా. సో దయచేసి ఇది గ్రహించండి. గ్రహించి మన మన అంటూ మన గుర్తింపు మనం కోల్పోకుండా పోరాడాలి అనేదే నా యొక్క చిన్న ఆలోచన. అందరికీ ధన్యవాదాలు. I don't have a latest technology. ఏదో నేను చెప్పాలనుకున్నాను, ఎందుకంటే because it నాకు చాలా బాధేస్తుంది. మన తెలుగు ప్రజలు దీనికోసం ఓ ఆరాట పడిపోయి, ఓ ఆతృత పడిపోయి, వెంపర్లాడిపోయి చేసుకుంటున్నారు. కానీ మన తెలుగు ప్రజలు మన పండగలకి అంత విలువ ఇవ్వట్లేదు. అది బాధ, నా బాధ. సరే, thank you, thank you very much.